అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు 30%తో మధ్యంతర భృతి ప్రకటనకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్. సో పండగ కానుకగా మధ్యంతర భృతికి సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులకు ఊరట కలిగిన, సో జనవరి 2వ తేదీన అంటే మరొక 4 డేస్లోనే క్యాబినెట్ భేటీ అయితే ఉందండి. సో ఈ భేటీలో భాగంగా ఉద్యోగులకి సంబంధించి కీలకమైన శుభవార్తలు ప్రకటించిన, ఇటీవలే నూతన సిఎస్ కూడా నియామకం జరిగింది కాబట్టి ఉద్యోగులకు పెండింగ్ అంశాలు కొద్ది మేరకైనా జమ చేశాను. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా బకాయిలు పెండింగ్లో ఉన్నటువంటి ఆర్థికంగా సంబంధించిన బిల్లులన్నీ కూడా జమ అవ్వాలని భావిస్తున్న వారందరూ కూడా వీడియోను లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ఐఆర్ అనేది 30% ప్రకటించాలని చెప్పేసి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి పిఆర్సీ కమిషన్ వేయడం మరింత ఆలస్యం అవుతూ ఉన్నందున తక్షణమే 30%తో ఐఆర్ ప్రకటించాలని కూటమి ప్రభుత్వాన్ని వైఎస్ఆర్ టీచర్స్ అసోసియేషన్ నాయకులు డిమాండ్ చేయడం జరిగిందండి. సో ఆదివారం నగరంలో ఏర్పాటు చేసిన సమావేశంలో వైఎస్ఆర్ టీఏ జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు నాగిరెడ్డి శ్రీధర్ గౌడ్ మాట్లాడారు. 2019లో వైఎస్ జగన్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే 27%తో ఐఆర్ ప్రకటించి ఉద్యోగ ఉపాధ్యాయులకు అండగా నిలిచిందని గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 6 నెలలు అవుతున్నా పీఆర్సీ కమిషన్ వేయలేదన్నారు. కనీసం ఐఆర్ కూడా ప్రకటించలేదన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి వెంటనే 30%తో ఐఆర్ ప్రకటించాలని డిమాండ్ చేయడం జరిగింది. సో ఈ కార్యక్రమంలో తదితరులు అయితే పాల్గొన్నారు. అయితే కూటమి ప్రభుత్వం వచ్చి 6 నెలలు అవుతున్నా ఇప్పటి వరకు ఉద్యోగులకి సంబంధించి పీఆర్సీ కమిషన్ వేయలేదని చెప్పేసి వీరు ఆరోపిస్తున్నారండి. సో ఖచ్చితంగా ఉద్యోగులకి సంబంధించి పీఆర్సీ కమిషన్ వేయడంతో పాటుగా 30%తో మధ్యంతర భృతి ప్రకటించాల్సి అయితే ఉంది. సో ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయులు అందరూ కూడా ప్రభుత్వాన్ని అయితే కోరుతున్నారండి. ఉద్యోగులకి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి అన్ని రకాల బకాయిలతో పాటుగా కొత్త పీఆర్సీకి సంబంధించి చర్యలు తీసుకోండి అని చెప్పేసి ఉద్యోగులు అడుగుతున్నారు. సో ఖచ్చితంగా జనవరి 2వ తేదీన జరగబోయే కేబినెట్ భేటీలో ఇవన్నీ కూడా చర్చకు వచ్చి ఉద్యోగులకి సంబంధించి అంశాలు క్లియర్ చేస్తే బాగుండని చెప్పేసి ఉద్యోగులు అభిప్రాయపడుతున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel.